హలో అండి, welcome to the Empress Telugu tarot reading. Me energies అనేవి ఎలా ఉన్నాయి చూద్దామండి. Are me person మీద మీకున్న ఫీలింగ్స్, అట్ ప్రజెంట్ మీకున్న ఫీలింగ్స్ మీ పర్సన్ మీద ఎలా ఉన్నాయి చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ are tarot reading మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వాట్సాప్ కాల్స్ కానీ మెసేజ్కి కానీ నేను రెస్పాండ్ అవుతానండి. అట్ ప్రజెంట్ మీ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉంది? ఓకే, ఎందుకో మీరు ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తున్నారంటండి. నేను అనుకున్నవి జరగట్లేదు, నా పర్సన్ నాతో ఏం షేర్ చేయట్లేదు, నా పర్సన్ నాతో బాగుంటే బాగుండు కదా, న్యూగా రిలేషన్ అనేది స్టార్ట్ అయితే బాగుండు, ఫస్ట్లో ఎలా ఉన్నామో నా పర్సన్తో అలా ఉంటే బాగుండు, ఫస్ట్లో నా పర్సన్ నన్ను కేరింగ్గా చూసుకునేవాళ్ళు, అలాగే నాతో రిలేషన్ ఉంటే బాగుండదు, మంచిగా బయటికి వెళ్ళేవాళ్ళం, పార్టీస్కి వెళ్ళేవాళ్ళం, ఆర్ ఫ్యామిలీ గ్యాదరింగ్ చేసుకునే వాళ్ళం, ఎంజాయ్ చేసాం లైఫ్ అనేది ఫస్ట్లో, అలానే ఉంటే బాగుండు కదా, ప్రజెంట్ ఎందుకు ఇలా మారిపోయాడు, నా లైఫ్ అనేది నాకు మళ్ళీ న్యూగా బిగిన్ అయితే బాగుండు, ఇలా కాకుండా అంటే మీ పర్సన్ ఫస్ట్లో ఉన్నంత ఇదిగా మీతో ఇప్పుడు లేరనమాట. తను మీతో ఏం షేర్ చేసుకోవట్లేదు, తన ఫీలింగ్స్ కానీ ఆర్ ఏదైనా తను మీతో ఫస్ట్లో చెప్పేంత డీటెయిలింగ్ ఇప్పుడేం చెప్పట్లేదు అనమాట. మీతో మనసు విప్పి తను మాట్లాడట్లేదు అని చెప్పేసి మీరు బాధపడుతున్నారు. ఎందుకు అనేది మీకు అర్థం అవ్వట్లేదు అనమాట. సరే చూస్తున్నారు, ఏమన్నా షేర్ చేస్తారేమో, లైక్ ఏమన్నా ఉంటాయని చెప్పేసి, దానివల్ల మీకు మీ పర్సన్కి చిన్న చిన్న ఇష్యూస్ అయితే వస్తున్నాయన్నమాట. గొడవలు అట్లాగా కొంచెం మనస్పర్ధలు అనేవి వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే మీ పర్సన్ మీతో ముందులా లేరు, అంటే వాళ్ళు మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారేమో అన్న ఫీలింగ్ మీలో ఉందన్నమాట. కాకపోతే మీ పర్సన్ కూడా మిమ్మల్ని అవాయిడింగ్ చేస్తున్నారు అన్న ఫీలింగ్ మీకుందనమాట. న్యూ లైఫ్ అనేది స్టార్ట్ అయితే బాగుండు అని చెప్పేసి అనుకుంటున్నాను. నా పర్సన్ నాలా అంటే తనలాగా ఉండి అంతకుముందు ఎలా ఉన్నారో అలానే ఉంటే బాగుండు కదా అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. ఓకే అండి, 9 ఆఫ్ కప్స్. నా ఫ్యామిలీ అనేది ఇంతకుముందు ఎలా ఉందో, నా పర్సన్ నాతో ఇంతకుముందు ఎలా బిహేవ్ చేశారు, నా రిలేషన్ అనేది ఇంతకుముందు ఎలా ఉందో అలానే ఉంటే బాగుండు, ప్రజెంట్ అలా లేదు ఎందుకు అని చెప్పేసి మీరు ఎక్కువ వర్రీ అవుతున్నారండి. తన లైఫ్ని తను ఎంజాయ్ చేస్తున్నాడు, తను మాత్రం హ్యాపీగా ఉన్నారు, నన్ను ఎందుకు పట్టించుకోవట్లేదు, నా లైఫ్ని కూడా నేను ఎంజాయ్ చేస్తే బాగుండు కదా, తను వదిలేస్తే బాగుండు, ఈ థాట్స్ అన్నీ వదిలేస్తే బాగుండు అని మీరు అనుకుంటున్నారనమాట. ఓకే, కొంచెం చిన్న చిన్న ఇష్యూస్ అయితే ఎక్కువ జరుగుతున్నాయండి మీకు మీ పర్సన్కి. నా పర్సన్ నుంచి నేను దూరం అయిపోతే బాగుండు, నేను మధ్యలో ఏమన్నా ఉన్నానా, తనకి అడ్డంగా ఏమన్నా ఉన్నానా, లేకపోతే నేనే అడ్డంగా ఉన్నట్టున్నాను, తన లైఫ్ తను ఎంజాయ్ చేస్తున్నారు, పక్కన వాళ్ళతో ఉన్నారే అనేసి మీరు ఆలోచిస్తున్నారు.
నాకంటూ ఒక పర్సన్ ఉంటే బాగుండు కదా, నా ఫీలింగ్స్ అనేవి షేర్ చేసుకోవడానికి, నా బాధలు కానీ నా సంతోషాలు కానీ ఏమైనా షేర్ చేసుకోవడానికి ఒక పర్సన్ అనేది ఉంటే డెఫినెట్గా ఎవరికైనా ఉంటుందండి. వాళ్ళ ఫీలింగ్స్ కానీ వాళ్ళ అంటే లైక్ మంచి చెడు అంటారు కదా, ఇవి షేర్ చేసుకోవడానికి అలా ఉంటుంది. కాకపోతే మీ పర్సన్ మీతో షేర్ చేసుకోవట్లేదన్న బాధ మీకు ఎక్కువగా ఉందన్నమాట. ఎందుకు ఇలా చేస్తున్నారు, తను మాత్రం హ్యాపీగా ఉన్నాడు, నేను హ్యాపీగా ఉండలేకున్నాను అని చెప్పేసి ఒక రిగ్రెటింగ్ అయితే ఉంది. ఎందుకంటే తను ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నాడేమో అని మీ ఆలోచనలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. థర్డ్ పార్టీతో అన్నీ కన్వే చేస్తున్నాడు, నాతో కన్వే చేయట్లేదు. ఆ సిచ్యువేషన్లో ఉండడం వల్ల నాకు అంటే ఇంపార్టెంట్ అనేది ఇవ్వట్లేదేమో, అంటే ప్రజెంట్ నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నాడు, ఎందుకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పర్సన్తో ఉన్నారు కాబట్టి నన్ను ఇప్పుడు నెగ్లెక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి ఉన్నారు. మీకు అంత సాటిస్ఫాక్షన్గా లేదనమాట మీ పర్సన్తో లైఫ్ అనేది. నేను సాటిస్ఫాక్షన్గా ఉండలేకపోతున్నాను, నా పర్సన్తో ఒక మంచిగా ఎంజాయ్ చేయలేకున్నాను, ఒక ఈ రిలేషన్ హెల్దీ రిలేషన్గా లేదు ఎందుకు అని చెప్పేసి సాటిస్ఫాక్షన్ లేదనమాట మీకు. మీ రిలేషన్లో ఉన్నారు కాకపోతే అంత సాటిస్ఫాక్షన్గా అయితే లేరనమాట. ఎందుకు నన్ను నుంచి దూరం అయిపోయి వాళ్ళ వెనకాల పడుతున్నారు, వాళ్ళ దగ్గర అంత ఏముంది, వాళ్ళతో లైఫ్ అంత మంచిగా ఉందా, నాతో రిలేషన్లో ఉండొచ్చు కదా అనేసి మీ చిన్న చిన్న ఇష్యూస్ అయితే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట మీకు మీ పర్సన్కి. కాకపోతే తనని తాను ప్రొటెక్ట్ చేసుకుంటున్నాడు, ఆర్ మీరన్న మాటలకి తనని తను ప్రొటెక్ట్ చేసుకుంటున్నాడేమో, అంటే నేను చెప్పే ప్రతి మాటకి తను తాను సమర్థించుకుంటున్నాడు, నేనే అబద్ధం చెప్తున్నాను, తను ఆల్వేస్ కరెక్ట్ అని చెప్పేసి చెప్తున్నాడు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారనమాట. అట్ ప్రజెంట్ మీ యొక్క సిచ్యువేషన్ అయితే ఇలా ఉందండి. అలాగే మీ థాట్స్ అనేవి ఎలా ఉన్నాయి మీ పర్సన్ మీద, ఆ థర్డ్ పార్టీ మీద మీరు ఏమని అనుకుంటున్నారో అది కూడా కార్డ్స్ అయితే పిక్ చేద్దామండి. మీ పర్సన్ యొక్క నేమ్ 2 or 3 times అనుకోండి, వాళ్ళకి రెజినేట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా, ఆ టారో రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా వాట్సాప్ కాల్స్కి కానీ మెసేజ్కి కానీ నేను రిప్లై ఇస్తానండి. ఓకే, మీ యొక్క థాట్స్ అనమాట. ఎక్కువ పెయిన్ఫుల్ పీరియడ్ అనమాట మీకు. అంటే మీ పర్సన్ మీ హార్ట్ని బ్రేక్ చేశారు, మీకు ఎక్కువ పెయిన్ అనేది మీరు భరిస్తున్నారనమాట. ప్రజెంటు ఎక్కువ బర్డెన్ అయిపోయింది మీకు. అంటే ఎక్కువ థాట్స్ నెగిటివ్ థాట్స్ ఎక్కువ అవడం వల్ల ఏంటంటే ఎక్కువ మనసులో భారాన్ని మోస్తున్నారనమాట. ఇట్లా జరుగుతుందేమో, అట్లా జరుగుతుందేమో, అంటే మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎట్ ఫస్ట్ టైం అసలుకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారో లేరో, వాళ్ళతోనే రిలేషన్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారా లేకపోతే నన్ను వద్దనుకుంటున్నారా అనేసి ఉన్నారనమాట. ఎందుకు తనని తనని అంటే ప్రొటెక్ట్ చేసుకుంటున్నాడు, నేను చెప్పింది తప్పు, తను చేసేది కరెక్ట్ అని ఎందుకు తనని తను ప్రొటెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది, ప్రతి విషయానికి నన్ను ఎందుకు అడ్డుపరుస్తున్నారు, నా ప్రేమ తనకి ఎందుకు అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారనమాట.
ఎందుకు నా నుంచి అంటే బయటికి వెళ్ళాలని తను ఆలోచిస్తున్నాడు, ఎందుకు నా నుంచి దూరం అవ్వాలని చెప్పి తను అనుకుంటున్నారు. నేను ఏమన్నా అంటే తను నా నుంచి అవాయిడింగ్గా వెళ్తున్నాడు, ఎందుకు తను బయటికి వెళ్ళాలనుకుంటున్నాడు, అసలు తన ఫీలింగ్స్ అనేవి ఎలా ఉన్నాయి అనే దాని గురించి అయితే మీరు ఆలోచిస్తున్నారు. అండ్ ఓవర్ థింకింగ్ అనమాట. నైట్ టైం నిద్రలు కూడా ఉండట్లేదు అనమాట. ఓవర్ థింకింగ్ నైట్ అంటే నిద్రపోవడానికి మీ మనసు ఏంటంటే ఇట్లా హర్ట్ అయిపోయింది కాబట్టి ఎక్కువ బాధపడుతున్నారు మీరు. అంటే ఇట్లా ఎందుకు నాకే జరుగుతుంది అని చెప్పేసి ఒక ఫీలింగ్ అంటే ఒక బాధలో అయితే మీరు ఉన్నారనమాట. ఎందుకు నేను ఈ పర్సన్ చెప్పే మాటలు అంటే మీ పర్సన్ చెప్పే మాటలన్నీ బ్లైండ్గా నమ్ముతున్నారు. ఈ పర్సన్ నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా తెలియదు, కాకపోతే అన్నిటికీ తను కరెక్ట్ అని చెప్తున్నారు కాబట్టి మీ పర్సన్ చెప్పే మాటలన్నీ మీరు బ్లైండ్గా నమ్మేస్తున్నానా అని చెప్పేసి ఒక ఆలోచనలు అయితే ఉన్నారనమాట. అసలు నా పర్సన్ చెప్పే మాటలు కరెక్టేనా లేక రాంగా అనేసి ఒక డైనమోలు అయితే ఉన్నారు. కాకపోతే కానీ అన్నీ నమ్ముతున్నానే, ఎందుకు నేను ఇలా చేస్తున్నాను అని చెప్పేసి మీరు మీకే క్వశ్చన్ అయితే వేసుకుంటున్నారు. రిలేషన్ మళ్ళీ స్టార్ట్ అయితే బాగుండు, నా పర్సన్కి నాకు మంచి డేస్ అనేది వస్తే బాగుండు, నా పర్సన్తో నేను లైఫ్ అనేది ఎంజాయ్ చేస్తే బాగుండు కదా, అంతకు ముందులాగా అండ్ అంటే పాస్ట్లో ఎలా ఉన్నానో అలా ఉంటే బాగుండు అని చెప్పేసి మీ యొక్క ఆలోచన అయితే ఉందన్నమాట. ఏదైనా ఒక చిన్న మ్యాజిక్ జరిగి ఏదైనా ఒక మెరాకిల్ జరిగితే బాగుండు కదా, నా పర్సన్కి నేను అనుకున్న కోరికలన్నీ జరిగితే బాగుండు, నా పర్సన్తో నేను లైఫ్ ఎలా లీడ్ చేయాలనుకున్నానో అది జరిగితే బాగుండు కదా అని చెప్పేసి మీరు అనుకుంటున్నారనమాట. కాకపోతే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, అందువల్ల నా మాట వినట్లేదు, నా ఫీలింగ్స్కి తను వాల్యూ ఇవ్వట్లేదేమో, నాకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, ఎందుకు ఇవ్వట్లేదు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం వల్ల ఇవ్వట్లేదేమో అని చెప్పేసి ఒక ఆలోచనలు అయితే మీరు ఉన్నారండి. అంటే నాకంటే వాళ్ళతో రిలేషన్ ఎక్కువ, అంటే నాతో రిలేషన్ తనకి అవసరం లేదా, నేను అవసరం లేదా అనే సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఓకే అండి. ఒక మెట్టు దిగి నేనే రిలేషన్లో అనేది కంటిన్యూ చేస్తే బాగుండేమో, తన పర్సన్ చేస్తున్న నెగ్లిజెన్స్కి నేనే కొంచెం మంచిగా మాట్లాడి నా పర్సన్తో నా రిలేషన్ అనేది మంచిగా చూసుకుంటే బాగుండా, నేనేమన్నా నా పర్సన్ అవాయిడింగ్ చేయడం వల్ల తను ఇంకా నాకు దూరం అయిపోతున్నారా అనే దాని గురించి ఒక థాట్స్ అయితే మీకు అంటే తిరుగుతూ ఉన్నాయన్నమాట. నా పర్సన్ ఎందుకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం వల్లే కదా నన్ను నెగ్లిజెన్స్ చేస్తున్నాడు, నా పర్సన్తో నేను ఒక స్టెప్ కిందకి వెళ్ళి మాట్లాడి రిలేషన్ అనేది ఉండుంటే నా పర్సన్ నాతో బాగుంటాడేమో అలా అనేది ఉండదు. మీ పర్సన్ చెప్పే మాటలన్నీ మీరు నమ్ముతున్నారు, అది కరెక్టా రాంగ్ అనేది ఒక డైనమోలో ఉన్నారనమాట మీరు. తను ఆల్వేస్ తను తను ప్రూవ్ చేసుకుంటున్నాడు కరెక్ట్గా, నన్నేమో బ్యాడ్ చేస్తాను, నీ థాట్స్ కరెక్ట్గా లేవని చెప్పి అనుకుంటున్నాడు. మీకు ఏదైనా మంచి అవకాశం ఏదైనా వస్తే బాగుండు, నా పర్సన్తో నేను అన్నీ మనసు విప్పి మాట్లాడుకోవడానికి, ఆర్ లైక్ ఎలా అంటే మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి తనకి అర్థమయ్యేటట్టు చెప్పడానికి ఒక ఛాన్స్ అనేది వస్తే బాగుండు కదా అని చెప్పేసి మీరు ఎదురు చూస్తున్నారనమాట.
నా రిలేషన్లో ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటే బాగుండు, డే బై డే ఇంప్రూవ్మెంట్ ఉంటే బాగుండు కదా, మంచిగా రిలేషన్ అనేది ఇంతకుముందు ఎలా ఉందో అలా ఉంటే బాగుండు అని చెప్పేసి మీరు కోరుకుంటున్నారండి. మీ యొక్క ఆలోచనలు అయితే ఇలా ఉన్నాయి. ఖచ్చితంగా మీకు న్యూ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుందండి. మూన్ కార్డ్ పడింది. లైఫ్ అనేది న్యూగా స్టార్ట్ అయితే బాగుండు అనేది ఉంది. ఖచ్చితంగా మీకు మీ పర్సన్కి న్యూ లైఫ్ అయితే స్టార్ట్ అవుతుంది. డే బై డే ఇంప్రూవ్మెంట్తో స్టార్ట్ అవుతుందండి. మీ పర్సన్ మీరు ఏ విధంగా అనుకున్నారో అదే విధంగా మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే మీ యొక్క రిలేషన్లో ఇప్పుడు ఏ రిలేషన్లో మీరైతే ఉన్నారో ఆ రిలేషన్ మీకు అంత సాటిస్ఫాక్షన్గా లేదనమాట. ఎందుకంటే మీ హార్ట్ బ్రేక్ అయ్యింది, మీరు ఎక్కువ ఓవర్ థింక్ చేస్తున్నారు. మీ పర్సన్ ఎక్కువ అబద్ధాలు చెప్పడం వల్ల కానీ, లేక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండడం వల్ల కానీ మీరు అంత సాటిస్ఫాక్షన్గా లేదు. నేను చూస్ చేసుకున్న రిలేషన్ నాకు అంత సాటిస్ఫాక్షన్గా లేదు ఎందుకని చెప్పేసి ఒక ఆలోచనలు అయితే ఉన్నారనమాట. ఓకే అండి, ఎట్ ప్రజెంట్ మీ యొక్క థాట్స్ అంటే మీ యొక్క ఆలోచనలు అయితే ఇలా ఉన్నాయన్నమాట మీ పర్సన్ మీద. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వాట్సాప్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. వాట్సాప్ కాల్స్ కానీ మెసేజ్ కానీ నేను రిప్లై ఇస్తాను. Thank you so much అండి.